సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రాంతానికి తలమానికమైన ఎల్లమ్మ చెరువు అభివృద్ధి పనులకు పద్దెనిమిది కోట్ల టెండర్ అయి రేపటి నుండి పనులు ప్రారంభమయ్యేలా శంకుస్థాపన చేసుకున్నామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం స్మరణీర్యా అఫలా పుష్పా పుష్పిణీ.
భవిష్యత్తులో ఇతర ప్రాంతాల నుండి ప్రజలు ఇక్కడికి వచ్చేలా ఎల్లమ్మ చెరువు అభివృద్ధి పనులు చేసుకుంటామని, పక్కనే గౌరవెల్లి ప్రాజెక్టు, చుట్టూ కొండలు ఎంత అభివృద్ధి చేసుకుందామని తెలిపారు.
ఓం ధన్వనాగాధర్భాయ నిషంగినే సేనానాపతయ దేవతే తస్కరానాపత.
ఈరోజు ఒక ప్రత్యేక గుర్తింపుగా ఉంటుందని నిర్వహించవలసిందిగా municipal చైర్పర్సన్ శ్రీమతి ఆకుల రజిత వెంకన్న గారిని కోరుతున్నాం.
ఎల్లమ్మ చెరువు గతంలో local bodies collector Garima Agarwal Yellamma చెరువు అభివృద్ధికి ప్రతిపాదన తయారు చేశారు అని మున్సిపల్ సమావేశంలో దానిని వీడియో రూపంలో చూపెట్టారు. పద్దెనిమిది కోట్లు ఎల్లమ్మ చెరువు కట్ట సుందరీకరణ అభివృద్ధి మంజూరు అయ్యిందని తెలిపారు. పట్టణంలో అంబేద్కర్, గాంధీ, అనభేరి ప్రభాకర్, కొండా లక్ష్మణ బాపూజీ విగ్రహాలను ఏర్పాటు చేసి జంక్షన్లకు యాభై లక్షల చొప్పున రెండు కోట్లతో అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. ప్రతి వార్డుకి యాభై లక్షలతో అభివృద్ధి, ప్రతికూల సంఘాలకు నలభై ఐదు లక్షలతో కమ్యూనిటీ హాళ్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
హైదరాబాద్ ప్రాంతానికి తలమానికమైనటువంటి ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి సంబంధించి ఈరోజు మీ అందరి సమక్షంలో పద్దెనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయి టెండర్ అయి రేపటి నుంచే పనులు ప్రారంభమయ్యే ఒక శంకుస్థాపన ఈరోజు మనం చేసుకున్నాం. ఇది భవిష్యత్తులో హుస్నాబాద్ ప్రాంతానికి పక్క ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు ఇక్కడికి వచ్చి పక్కనే గౌరవెల్లి రిజర్వాయరు, చుట్టుముట్టు కొండలు, ఈ ఎల్లమ్మ చెరువు అభివృద్ధి, హుస్నాబాద్ పట్టణం కూడా అనేక రకాలుగా అభివృద్ధి, చెరువును అభివృద్ధి చేయాలనగానే దానికి సంబంధించి ఒక ప్రతిపాదన తయారు చేయడం, మున్సిపల్ కార్పొరేషన్ అందరి ముందట దాన్ని కొంత చూపెట్టి ఈ విధంగా ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అనేటువంటి మాట మీరు ఎన్నుకున్న పట్టణ ప్రజాప్రతినిధుల ముందు ప్రదర్శించి అందరి ఆమోదం తీసుకొని దానికి వెంటనే ప్రతిపాదనలు పంపిన తొందరలోనే ఇందుకు సంబంధించి ఇరవై కోట్ల రూపాయల పద్దెనిమిది కోట్ల రూపాయలు దీనికి అంబేద్కర్ గారి జంక్షన్, గాంధీ జంక్షన్, అదేవిధంగా అనభేరి ప్రభాకర్ రావు గారి జంక్షన్, అక్కడ ఇంకొకటి కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ పేరు మీద నాలుగు జంక్షన్లు యాభై యాభై లక్షల రూపాయలతోటి అభివృద్ధి తీసుకున్నాం. ఇప్పుడే భాగ్యరాజు గారు, శివ శివన్న గారు అడిగినారు, ఇక్కడ ఉండబడేటువంటి ఈ జంక్షన్ కూడా డెవలప్మెంట్ చేయాలన్నారు. తప్పకుండా ఇంకో కొన్ని పట్టణంలో జంక్షన్లు గుర్తించండి. ఆ జంక్షన్లన్నింటినీ కూడా తప్పకుండా గుర్తించి పట్టణ అవసరం అభివృద్ధికి సంబంధించి పట్టణం యొక్క భౌగోళికంగా వేరే ప్రాంతాలు చేర్చేటువంటి వాళ్ళకు ఆకర్షించే విధంగా ఉండే విధంగా దాన్ని తయారు చేస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పట్టణంలో కూడా ఇవాళ మొన్న మళ్ళీ ఇంకా రేపెల్లుండి కొంత అభివృద్ధికి సంబంధించి ప్రతి వార్డులో యాభై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు చేసుకుంటా ఉన్నాం. దాని తర్వాత ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి దాదాపు పది పన్నెండు కుల సంఘాలకు నలభై ఐదు లక్షల రూపాయల చొప్పున నిధులు ఇచ్చుకొని వాటికి కూడా శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఒకవైపు కమ్యూనిటీ హాళ్ళు, ఒకవైపు రోడ్లు, డ్రైనేజీలు, శాశ్వతంగా డ్రైనేజీలు హుస్నాబాద్లో రోడ్ల మీదకి రాకుండా ఇళ్లలో పోకుండా ఉండే విధంగా ప్రణాళిక తయారు చేసుకొని ఈ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద అభివృద్ధి చేస్తా ఉన్నాం. అందులో ఎల్లమ్మ చెరువు మీరు ఆ వీడియోలు చూసే కంటే తొందరలో నేను కాంట్రాక్ట్ గారిని కోరుతా ఉన్నా, వీలైనంత తొందరగా దీన్ని పూర్తి చేసినట్టయితే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆహ్లాదకర ప్రాంతం ఎల్లమ్మ చెరువు ఆనాడు దీని చరిత్ర ఉంది. కాకతీయుల కాలం నుంచి సర్వాయి పాపన్న కాలం నుంచి ఎల్లమ్మ గుడికి దీనికి అంత ఒక పెద్ద హిస్టారికల్ ప్లేస్ కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తాను. అందుకు సహకరిస్తున్నటువంటి జిల్లాధికారులు కలెక్టర్ గారు కావచ్చు, మరి మొత్తం యావత్ మిగతా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ అందరు కూడా చేస్తా ఉన్నారు. నేను మరొకసారి మీ ద్వారా ఎంఆర్ఓని కోరుతా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి కొంత ఒక సైంటిఫిక్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద సర్వే చేసి అక్కడ ఉండబడేటువంటి ల్యాండ్స్ వాళ్ళతో కొంత ప్రభుత్వ స్థలాలని రాబోయే కాలంలో పార్కింగ్ జరుగుతుంది. మొన్న దసరా పండుగ వచ్చినప్పుడు నేను బయటికి వెళ్ళాలంటే కూడా ఒక గంట పట్టింది. కాబట్టి రామ్లీలకు వచ్చేటట్టు వెహికల్స్ పోయే విధంగా వెహికల్స్ ఉండే విధంగా ఈ నుంచి పందిళ్ళకు ఒక రోడ్డును కూడా మనం మూడు కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. ఆ రోడ్డు కూడా ముందు వర్క్ స్టార్ట్ చేసేటువంటి కార్యక్రమం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. దాంతోపాటు ఇక్కడ ప్రభుత్వ స్థలాలకు పార్కింగ్ గా బోర్డు చేసి చుట్టూ ఫెన్సింగ్ అయితే చేసి డెవలప్మెంట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. పట్టణ ప్రముఖులు కూడా మైకుల సలహా కంటే ఎక్కువ దయచేసి మీరు కూడా కొంత సహకరించి ఆ స్థలాలను గుర్తించినట్టయితే ఈ ప్రాంతం భవిష్యత్తులో దీనికి రద్దీ పెరిగిన తర్వాత పార్కింగ్ ప్రాబ్లం అనో ఇంకో ప్రాబ్లం అనో లేకుండా ఉండే విధంగా దీనంత ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద తీసుకుందాం. అదేవిధంగా ఎల్లమ్మ చెరువు కింద ఉండేటువంటి పారకానికి సంబంధించి తప్పకుండా కాలువలన్నింటినీ మీకు తెలుసు ప్రతిపాదనలు పంపబడ్డాయి, వాటిని కూడా తొందరలో శాంక్షన్ చేయించుకొని మరి అవి కూడా రైతాంగానికి ఉపయోగపడే విధంగా కాలువల నిర్మాణం చేసుకుందాం. అదేవిధంగా కొత్త చెరువుకు సంబంధించి కూడా మొన్ననే ఇరిగేషన్ అధికారులతోటి నందా ఉన్నాడా ఇరిగేషన్ అధికారి? నందా ఆయన వస్తా ఉన్నాడు, ఉన్నాడు పైకి రాయ్యా ఉన్నాడు. నాకు చెప్పిన వాళ్ళ రాములు గారు చెప్పారు, రాములు గారు ఢిల్లీ ఎక్కడ బయట ఉంటే. సో పల్లె చెరువుకు సంబంధించి కానీ కొత్త చెరువుకు సంబంధించి రెండు చెరువులు వాటిని కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంగా ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారు కూడా మాట్లాడితే వాస్తవంగా ఇంకొక పదిహేడు కోట్ల రూపాయలు రావాల్సి ఉన్నాయి. ఈ ఇరవై కోట్లు ప్లస్ పదిహేడు ముప్పై ఏడు కోట్లకు ప్రతిపాదనలు చేస్తే ఆ రోజు ఇరవై కోట్లకు శాంక్షన్ వచ్చింది. ఇంకొక పదిహేడు కోట్లతోటి అక్కడొక ఆరేపల్లి దగ్గర మరొక బతుకమ్మ ఘాటు, ఆ పల్లె చెరువు, ఈ కొత్త చెరువు బాండ్, దీని తర్వాత ఇంకా పట్టణంలో కొంత సుందరీకరణ పేరు మీద ప్లస్ మౌలిక సదుపాయాలు ప్రజలకు అవసరమైనటువంటి ఇక్కడ మార్కెట్లు కావచ్చు, ఇలా రైతు బజారు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. చిత్తర్రా నా ఫోన్ బిజీ ఉన్నాడు ఇవాళ. సో ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుపుకునే సందర్భంగా ఇవన్నీ కూడా భవిష్యత్తు పట్టణ ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటా ఉన్నాం. నిన్న కేబినెట్ మీటింగ్ అయింది. రాత్రి తొమ్మిది గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం మంత్రివర్గం అంతా కూడా కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం. చేసి రాత్రి ఇంటికి పోయేటప్పుడు చాలా మంది ఉండ్రి. మొన్ననే మొత్తం అన్ని మండలాలు తిరిగిపోయినా మన కాన్స్టిట్యూన్సీలు కూడా రాత్రి పదిన్నరకి ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ ఉన్నారు. రాత్రి ఒకటైంది. పొద్దున్న లేచి మళ్ళా అన్నీ తయారు చేస్తే ట్రాఫిక్ పెరుగుతుందని పొద్దుగాల ఐదున్నర లేచి వచ్చి ఇక్కడనే స్నానం చేసి టిఫిన్ చేసి ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన. ఈ ఉద్దేశం ఏంటంటే ప్రజలకు సంబంధించి కష్టపడి ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత మంత్రిగా కూడా ఉండి ఈ ప్రాంతంలో ఒక చిరస్థాయిగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆకాంక్ష, దానికి అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మీరు చూస్తా ఉన్నారు. నిన్న చాలా గొప్ప నిర్ణయాలు, మూడు నిర్ణయాలు జరిగినాయి. ఇలా అందరూ కూడా సంతోషంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. సరే, రాజకీయాలు విమర్శలు ప్రతి విమర్శలు ఒక నిమిషం పక్కన పెడితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ పరిస్థితి తెలిసి కూడా మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో రైతుల సంక్షేమానికి సంబంధించి ఎక్కడ కూడా వెనుకకు పోవద్దని ఈ ప్రభుత్వం రైతు భరోసా కింద గతంలో ఉన్న పదివేలను మేము హామీ పదిహేను వేలు ఇచ్చినాం కావచ్చు. తప్పకుండా ఒకనాడు పదిహేను వేలు కాదు, ఇంకా అంతకంటే అవసరమైతే ఎక్కువ చేసేటువంటి విధంగా రైతులకు కొలమానం లేకుండా ఇవ్వాలనే ఆలోచనతోటి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకుంది అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా అందులో ఐదు ఎకరాలకు ఉంటుందా, అప్లికేషన్ పెడతారా, అవమానపడతారా, ఏం చర్చ అవసరం లేదు. వ్యవసాయానికి యోగ్యమై ఇటువంటి గుట్టకు తప్ప ప్రతి భూమికి ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇరవై ఆరో జనవరి సంక్రాంతి తర్వాత నుంచి ప్రారంభించుతా ఉన్నాం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందరి భూములకే ఇస్తున్నారు, మాకేం సంగతి అని భూమి లేని ఉపాధి హామీ కూలీలు కావచ్చు, భూమి లేని రైతు కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేసినాం. ఇది గతంలో లేదు. ఇది ప్రజా ప్రభుత్వంలో రైతు భూమి లేని వాళ్ళు రైతు కూలీలుగా ఉపాధి హామీలు ఊర్లలో ఉన్నారు. వాళ్లకు మాకు భూమి లేదు కదా ఊర్లలో అంటారు, ఏం సార్ రుణమాఫీ భూమి ఉన్న వాళ్ళకే చేసినావు, రైతు భరోసా భూమి ఉన్న వాళ్ళకే ఇస్తున్నావు, భూమిలో నేను మా పరిస్థితి ఏందని అడుగుతా ఉన్నారు ఊర్లలో. వాళ్ళందరికీ శుభవార్త, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వేస్తున్నాం మనం నిన్న నిర్ణయం తీసుకున్నాం.
రేషన్ కార్డులు పిల్లలకు పిల్లలు పుట్టి మళ్ళా పిల్లలు పుట్టి మనవాడొచ్చే ఇంట్లో బిడ్డ కొడుకు కోడలు అందరూ ఒకటే కార్డులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ఇరవై ఆరు జనవరి డెబ్బై ఐదేళ్ల వేడుకలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం పదిహేనో తారీఖు నుంచి రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు మీ సేవ గీ సేవ పైసలు ఛార్జ్ అవసరం లే, మండలాఫీసులలో పెడితే దానికి సంబంధించి ఒక సివిల్ సప్లై శాఖ ప్రకటన చేస్తుంది.